అపహర్తారం ఆపదామప హర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. నమామ్యహం అంటే తెలుసుగా నమస్కారం. భూయో భూయో అంటే మళ్ళీ మళ్ళీ అని. ఎవరికి? తిరుమల ఎక్కడి నుంచో. ఎవరికి? ఏ ఎందుకు? ఆయనకి ఎంత చెప్పినా తక్కువే కదా నాన్న. మనకు చక్కని దేహం ఇచ్చాడా, మంచి అమ్మనాన్న ఇచ్చాడా, ఓ కుటుంబాన్ని ఇచ్చాడా, తినడానికి ఉండడానికి ఇచ్చాడా, మంచి దేశంలో గొప్ప నది పక్కన జన్మనిచ్చాడా. అందుకని ఎన్ని థ్యాంక్స్లైనా చెప్పాలి. భూయో భూయో నమామి. పొద్దున్న లేచాక ఇలా అనుకునే లే కళ్ళు తెరవండి, తెలుసు కదా మీకు. ఇలా అనుకుని ఇలా చేతులు చూసుకోవాలి. చేతులు నలిపి ఇలా చూసి మనకి పెద్ద పెద్ద శ్లోకాలు అవి రాపని ఏం పర్వాలే.
విష్ణువుని తలుచుకోవాలి.
అలా ఇలా అనుకుని చక్కగా చెప్పండి, అందరూ చెప్పండి. చేతులు చూస్తూ హరి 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 హరి. ఏం కష్టమే ఉంది. హరి హరి అంటూ నిద్రలేవండి. నిద్ర లేచాక నీళ్ళు తాగండి, మౌనంగా ఉండండి. వెంటనే దరిద్రం ఇలా గుడ్డోడిలాగా చెప్పు ఏం చెప్పు చెప్పు తీసుకొట్టేది కాక ఎందుకు పొద్దున్నే పాసినోడుతాను. నువ్వు భార్యని, అమ్మని, అక్కని, చెల్లిని, ఫ్రెండ్స్ని తర్వాత ప్రేమించు, దేవుణ్ణి దేశాన్ని మళ్ళీ ప్రేమించు. నీ మీద నీకు ప్రేమ ఉండక్కర్లే. అవి రిలాక్స్ అయినాయి రాత్రి పడుకుని. పొద్దున్నే ఎవరితోనో ఏదో విషయంతో మాట్లాడేస్తావా? కాస్త రిలాక్స్ అవ్వనివ్వాలి, స్నానం చెయ్యాలి, సూర్యుడికి నమస్కారం, దేవుడి దగ్గర ఓ దీపం, ఓ దండం.
స్నానం చేసి మీరు వెళ్ళండి.
ఆ తర్వాత
మీరు వెళ్ళండి, మేము వెళ్తాం తర్వాత నేను
మంత్రం చెప్పు, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ రామ రామ.
స్నానం చేసి మీరు వెళ్ళండి, మంచిది.
మాట్లాడకూడదు మనీ. ఇరవై ఇరవై ఒక్కసార్లు చెప్పండి, ఇంకా టైం ఉంది, నూట ఎనిమిది సార్లు చెప్పండి. చెప్పిన తర్వాత చెప్పండి, ఇందాక కాలు పడింది ఏమనుకోకండి, పూజలో ఉన్నా అని అప్పుడు మాట్లాడాలి. ఇంకా ఏదో పెద్ద రూల్లాగా గవర్నమెంట్ ఏమన్నా రాజ్యాంగ శాసనమా, ఫోన్ రాగానే ఎత్తాలా, ఇదిగో ఎలాగా ఏదో కుష్ఠరోగోడిలాగా ఏ ఏంది ఇది కొల్లబుచ్చి కొట్టేవాళ్ళలాగా నేను ఆగు పోనీ అంత అర్జెంట్ అయితే అలా మాట్లాడి దేన్ని గుద్దాలనా ఎందుకు? మళ్ళీ ఇప్పుడు వంట చేస్తా ఓ జోక్ చెప్తాను. ఆడెవడో కుక్కను తీసుకెళ్ళి సెల్ల ఇలా తీస్తూ ఓ పుల్ల మొక్క నీటిలోకి ఇసిరాడు. అది తీసుకొచ్చింది, మళ్ళీ ఇసిరాడు, మళ్ళీ తెచ్చింది, మళ్ళీ ఇసిరాడు. ఈసారి ఇసిరింది ఏంటి? అదన్నమాట.
ఈసారి పుల్ల మొక్క ఎసర్లే, పోలీస్ వేసారు. ఇవన్నీ ఏంటండి టైంపాస్ పనులు కదా. మనకు టైం ఉందా? ఎప్పుడు చేస్తామో తెలదు. ఎందుకండి టైం వేస్ట్ చేయకండి, అర్థమైందా? టైం దొరికిందా చదవండి, టైం దొరికిందా జపం చేయండి, టైం దొరికిందా రామకోటి రాయండి, టైం దొరికిందా వినండి. చక్కగా ఎన్ని ప్రవచనాలు ఎంతమంది కష్టపడి చెప్తున్నారు. చాగంటి వారు, గరికపాటి వారు, వద్దిపర్తి వారు, సామవేదం వారు, మరణించి వాళ్ళ గొంతులు ఇంకా వినిపిస్తున్నటువంటి వాళ్ళు శ్రీభాష్యం అప్పలాచార్యులు వారు, మల్లాది వారు. చక్కగా విని హృదయాన్ని అలా చక్కగా సంతోషంగా ఉల్లాసంగా ఉంచుకోవాలి. అందుకని అలా ఐబ్రో ఐబ్రో అని ఐబ్రోలు ఎగరైతే ఎవడో ఒకడు వచ్చి మన టైం అయ్యాక నాలుగు రెండు నాలుగు పక్కల వచ్చి ఎత్తేసి పట్టుకుపోతాడు. అప్పుడు నీ ఐబ్రో ఎక్కడ పోయింది? ఐబ్రో కాలం ఎప్పుడు ఒకలా ఉండదు నాన్న. అందుకని లోపల ఎప్పుడు భగవన్నామస్మరణ చేస్తూ ఉన్నాను. అందరికీ అన్నీ వచ్చింది కదా, పేపరు మాల చేతికి అన్నీ వచ్చింది కదా. మంత్రం మంత్రం ఖాళీగా ఉండొద్దు. టీవీలో ఏదైనా చూస్తే కూడా చక్కగా అన్నమయ్య కీర్తన పెట్టుకోండి. ఇప్పుడు అక్కడ సాంబ్రాణి పొగేస్తున్నారు కదా, మరి నాకేం గుర్తొచ్చింది? అన్నమయ్య కీర్తన గుర్తొచ్చింది. అన్నమయ్య ఏం చెప్తాడు? కంటి శుక్రవారము గడియలేడింట అంటి అలమేలు మంగ అండనుండే స్వామిని. ఆ లాస్ట్లో చెప్తాడు, ఆ స్వామివారికి ఒక చిన్న క్లాత్ కట్టి ఆయనకు ఒళ్ళంతా నలుగు పెట్టి ఆ తర్వాత స్నానం చేయించాక ఇగో ఇలా పెట్టారట. ఏంటిది?
సాంబ్రాణి.
సాంబ్రాణి పొగ. అన్నమయ్య సెటర్ ఎత్తాడు వెంకటేశ్వర స్వామి మీద. అలా పొగ పెడితే ఉక్కిరి బిక్కిరి అయిపోయాడు బిత్తిరి స్వామి అంటాడు వెంకటేశ్వర స్వామిని బట్టి. ఆయనకుండే ప్రేమ భక్తి. సో కాబట్టి మనం అలా ఆస్వాదించాలి, అలా సంతోషంగా ఉండాలి. చిన్న జీవితం ఎప్పుడైనా డిస్ప్యూట్ రావచ్చు, డిస్టర్బెన్స్ రావచ్చు, చూసుకున్నా రారా అని తోటలు అవి కొట్టేయకుండా, గోడలు అవి బదలు కొట్టేయకుండా, అప్పుడు కాస్త మౌనంతో ఉండండి. మౌనంతో ఉంటే తర్వాత సెట్ అవుద్ది. అదే మనకు తెలీదు, మనకు తెలవకుండా అప్పటికప్పుడు డిసిషన్ తీసుకుంటే తర్వాత నిజం తెలిస్తే మాత్రం ఉపకారం ఉంది. మా చిన్నప్పుడు మాకు ఐదులోనో ఆరులోనో హిందీ పాఠం, హిందీ బుక్లో పాఠం ఏంటంటే, ఆ తల్లి నీళ్లు తీసుకుని రావడానికి బయటికి వెళ్ళింది, బిందెలో ఇత్తడి బిందె, చెరువుకి వెళ్ళింది, కాపలా పెట్టింది నేల మీద. Thank you sir, మీకు వచ్చిందా? నేల మీద పిల్లోడిని ఒక క్లాత్ మీద పడుకోబెట్టి చూసుకోమని ముంగేసి చెప్పింది, ఇంట్లో ముంగేసాను. ఈవిడ వచ్చేసరికి ఆ ముంగేసి నోరంతా ఎర్రగా ఉంది, అక్కడ గుమ్మం దగ్గర ఎదురు చూస్తుంది. ఆడోళ్ళు నెక్స్ట్ డే ఏంటంటే, పాపిష్టిదానా, నా బిడ్డను చూసుకోమంటే నా బిడ్డను తినేసావని ఆ నీళ్లతో ఉన్న ఇత్తడి బిందె దాని మీద వేసి చచ్చిపోయింది. లోపల పరిగెత్తుకెళ్ళింది. ఏంటి సినిమా? పాము వచ్చింది, పాముని చంపి యజమానురాల కోసం ఎదురు చూస్తుంది.
బోర్ని ఏడుస్తుంది. ఆ లాస్ట్లో నీతి వాక్యం ఒకటి ఉంటుంది, తొందరపడి ఇలా చేయకూడదు, మళ్ళీ వెనక్కి తెచ్చుకోలేము. అందుకని ఏదో గొడవ వచ్చింది అనుకోండి హర్షతో, వదిలేయండి, బ్లాక్లో పెట్టండి. మళ్ళీ ఆ తర్వాత ఆ గొడవ తీరిన తర్వాత ఆడే సారీ రా మొన్న అంటాడు. అందుకని వెంటనే నువ్వు డిసిషన్ తీసేసుకోకూడదు. ఇప్పుడే చెప్పాడు ఒక ఆయన, వాళ్ళ తోడళ్ళు వాళ్ళ ఆవిడ గొడవ అయితే దాన్ని వేసేస్తాను దాన్ని వేసేస్తాను సాయంత్రం దాన్నే దండం పెట్టుకో అంటున్నాడు. ఏంటి అసలు వేసేసేది ఏంటి? గొడవ అయితే వేసేస్తావా, నీకేమైనా హక్కు ఉందా? వదిలిపెట్టు. మడిచిపెట్టడం అనే ప్రోగ్రాం లేదు, విడిచిపెట్టు. ఆ గొడవ అయిపోయిందని మీకు ఫ్రెండ్కి లేకపోతే మీకు రిలేటివ్కి ఏం చేయాలి? If something రా ఇక్కడ Tirumala, if if something is wrong with someone I cannot relate, immediately I delete, without late I close my gate, that is their fate. మనం అంత తిట్టడం ఎందుకు? మళ్ళీ ఆడికి ఫోన్ చేసి తెలుసా అర్చగాడు, మళ్ళీ ఏంటి తెలిసి పెద్దాకుడు నోరు మూసుకో చెప్పాలి ఇప్పుడు, దాని గుడ్ న్యూసా గాడిద గుడ్ న్యూస్ నువ్వును, సాయంత్రం మళ్ళీ సెట్ అయిపోద్ది అది. ఈ లోపల ఆడి మీద వీడికి బ్యాడ్ బ్యాడ్ ఇంప్రెషన్ వచ్చేయాలా? అంత ఖాళీగా ఉన్నాం మనం. భౌతిక చదువు, సుందరకాండ చదువు, భాగవతం చదువు, ఓ లెక్చర్ విను, ఓ పాట విను, అన్నమయ్య కీర్తన విను, ఎంత బాగుంటుంది హృదయానికి. శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు, బుద్ధిహీనతను కలిగిన తనువులు బుద్భుతములని తెలుపు సత్యములు. ఎంత బాగుంటుంది, అలా వింటూ ఉండండి. అంతేగాని ఇంక ఫోన్ చేసి ఆ ఏం చేస్తున్నాడు సంటోడు, ఏం చేస్తాడు సంటోడు, తిని టాయిలెట్కి వెళ్తాడు, వాళ్ళ అమ్మ క్లీన్ చేసుకుంటుంది, ఇంకేదో పెద్ద సోది, కోడలు ఏం చేస్తుంది, మనవాడు ఆడుకుంటున్నా, మంచిదే. ఇంకా అదే పనా, అదే పనా మన జీవితానికి ఇంకేం పని లేదా? ఎందుకు పుట్టావు, ఎక్కడ పోతాం, అవన్నీ ఆలోచించాలి. అందుకని భగవన్నామస్మరణ, కూర్చున్నా నించున్నా నామం చేయండి. నా మరొకసారి మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. ఓ.
అమ్మ అందరికి అన్నీ వచ్చినాయి కదా తల్లి, కలుద్దాం మళ్ళీ మళ్ళీ.
ఏంటి ఒక దండ ఎవరండి?